మాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. జగదాంబిక జగన్మాత నవరాత్రులలో భాగంగా ఏ విధంగా అయితే నియమనిష్టలు పాటించాలో చెప్పుచూ ఉన్నాను. ఆ జగన్మాత జగజ్జనని వారాహిదేవి కరుణా కటాక్షాలు కురిపించే కల్పవల్లి. మీరు ఖచ్చితంగా వారాహి చిత్రపటం ఉంచవలసిన అవసరం ఏం లేదు. మీ ఉన్న చిత్రపటాలలో ఉన్న దేవుని విగ్రహాలు ఉంటాయి కదా, ఫోటోలు పెట్టి కూడా చేసుకోవచ్చు. వారాహి అమ్మగా భావించి లక్ష్మీ స్వరూపంగా ప్రతి ఒక్కరి లక్ష్మీ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ఫోటో పెట్టి కూడా చేయవచ్చు. ఎలా పాటించాలి అంటే కనుక నియమనిష్టలు, మధ్యాహ్నం భోజనం చెయ్యండి, ఇలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ అవకాశం కనుక ఉల్లిగడ్డ వెల్లుల్లి మానేయండి, లేదు అనుకున్న ఉల్లిగడ్డ వెల్లుల్లితో పాటు తినండి. మోస్ట్ ఇంపార్టెంట్, మొట్టమొదట మద్యము మాంసము ఎలాంటిది గృహం నందు సేవించరాదు, తినరాదు, ఖచ్చితంగా పాటించాలి. సాయంకాలం పూజ ప్రారంభించే ముందు స్నానం చేస్తాం కదా, దంతధవనం చేసుకోండి. అంటే పండ్లు తోముకోండి, మళ్ళీ ఒకసారి తోముకొని తల స్నానం కానీ లేకుంటే కనుక మామూలుగా మంచిగా ఉంటే కనుక మామూలు స్నానం కానీ చేసుకొని పూజ 6 తర్వాత మొదలు పెట్టండి. సాధ్యమైనంత వరకు చెయ్యండి. మూలమంత్రం కూడా డిస్క్రిప్షన్లో పెడతాను ఈరోజు. ఆ మంత్రాన్ని కనీసం 108 సార్లు పారాయణ చేయండి. ఒకవేళ అవకాశం లేదంటే 54 సార్లు, ఇంకా అవకాశం లేదంటే కనుక 21 సారి, ఖచ్చితంగా 21 సారి కంటే తక్కువ అస్సలు చేయకూడదు. మూలమంత్రం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వరాహి వరాహముఖే ఐం గ్లౌం ఐం అందే అందిన్యే నమః, రుందే రుంగిన్యే నమః, జంభే జంభిన్యే నమః, మోహే మోగిన్యే నమః, స్తంభే స్తంభిన్యే నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రతిష్టానాం సర్వేషాం సర్వవాక్చక్షుర్మత్వస్తంభనాం గురు శీఘ్రాం వృక్షాం గురు. ఐం గ్లౌం ఐం టహ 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 హుంపట్ స్వాహ. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి చదువుకోండి. భక్తి భావంతో ఆచరించండి. సాయంకాలం కూడా అమ్మవారి పెట్టే ప్రసాదం ఉంటుంది కదా, అది సేవించి పాలు పండ్లు అవి తీసుకోండి. ఒకవేళ కనుక ఆరోగ్యపరమైన సమస్య ఉన్నదనుకో సాయంకాలం కూడా ఏదైనా లైట్గా అల్పాహారం భుజించండి. అవకాశం ఉంటే కనుక నేల మీద పడుకునే ప్రయత్నం చెయ్యండి. లేని పక్షంలో మీరు అవకాశం బట్టి పడుకోండి. ప్రాతకాలం నిద్రలేచిన తర్వాత మళ్ళీ గృహమంతా నీటిగా శుభ్రపరచుకొని ప్రాతకాలం సూర్యోదయం మునిపే ఖచ్చితంగా దీపం పెట్టండి. ఖచ్చితంగా 2 పూట మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. పెట్టి కొద్దిగా వడపప్పు పానకం నైవేద్యం పెట్టండి.
చిలకడ దుంపలు ఉంటాయి కదా, మురంగడ్డ అంటారు కదా, అది కూడా నైవేద్యం అమ్మవారికి ప్రీతికరమైంది. ఇంకా అవకాశం బట్టి లడ్లు, కొబ్బరి లడ్లు, బెల్లం లడ్లు, బెల్లంతో చేసిన కొబ్బరి లడ్లు, పల్లీల లడ్లు, నువ్వుల లడ్లు, పుట్నాల లడ్డు, అవకాశం బట్టి రౌండ్గా ఉండే పదార్థాలు పెట్టండి అమ్మవారికి. పెట్టేసి కొద్దిగా తేనె, మొరంగడ్డ, కందగడ్డ కదా, కందదీపం కూడా పెట్టండి. తేనె, రత్నపురి గడ్డ, తేనె కలిపి నైవేద్యం పెట్టండి. ప్రతినిత్యం కూడా అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు, భూమిలో పండే ప్రతి ఒక్క పదార్థం కూడా అమ్మవారికి ప్రీతికరమైంది. కాబట్టి అవకాశం బట్టి నైవేద్యం పెట్టండి శక్త్యానుసారంగా. ప్రతిరోజు కూడా తెలుసా, అవకాశం కనుక వండి మధ్యాహ్నం పూట మీరు భుజించేటప్పుడు కూడా అమ్మవారికి నీట్గా నిదానంగా అన్ని విధాలుగా వండి వడ్డించి అదే ప్రసాదాన్ని స్వీకరించండి. కాళ్ళకు చెప్పులు వేసుకోవాలా ఇదంటే కనుక అవకాశం బట్టి కంకణం కట్టుకోండి. చెప్పులు వేయకుండా ఇంకా చాలా శ్రేయస్కరము. అంచు ఉన్న చీరలు కట్టుకోండి. ఎవరైనా సరే స్త్రీలు అంచు ఉండాలి ఖచ్చితంగా, అంచు లేని చీరలు పనికిరావు. నీట్గా మడి ఆచారాలతో చేయండి. బయటకు వెళ్ళి మీ పిల్లలు చదువుకొని వస్తూ ఉంటారు కదా, డైరెక్ట్గా ఎండకి ఇప్పుడు ఎవరైతే అఖండ జ్యోతి పెడుతూ ఉన్నారో, భక్తిభావం చేస్తూ ఉన్నారో పిల్లల్ని మొత్తం ఇంట్లో మొత్తం తిరగనీయకండి. స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి రమ్మని చెప్పండి. ఇంకా బాత్రూమ్ లోపలనే ఉంటే కనుక డైరెక్ట్ పోయి స్నానం చేసుకొని వస్తారు. కాబట్టి భక్తి భావనతో చేయండి. మీరు ఎలా చేసినా సరే ఆ జగన్మాత కరుణా కటాక్షాలు కురిపించే కల్పవల్లి మీకు ఎలాంటి ఇబ్బందికరంగా సమస్య ఉంచదు. మీరు ఏ విధంగా చేసినా కూడా కన్న తల్లి ఒప్పుకుంటుంది. మీరు ఇబ్బంది పడి ఆరోగ్యపరంగా సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఒకవేళ కనుక అవకాశం అంటే పూజా కార్యక్రమాలు ముగించుకోండి. రాత్రి 10, 11 చేసే అవసరం ఏమి లేదు. మీ అవకాశం ఇంకా చేయండి, లేని పక్షంలో ఇబ్బంది ఏం లేదు. మూలమంత్రం కాదు కనీసం పొద్దున సాయంత్రం చదవండి. 9 11 నామధేయాలు పెడుతూ ఉంటా, 10 దశనామాలు ప్రతినిత్యం చదవండి. ఓం పంచాయ మహా, దండాయ మహా, సంఖ్యాయ మహా, సమేశ్వర్య మహా అని మంత్రాలు పెడుతూ ఉంటా, నామాలు పెడుతూ ఉంటా. ఆ 10 మాత్రం ప్రతినిత్యం పొద్దున సాయంకాలం చదవండి. మీరు ఆ జగదాంబిక జగన్మాత కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలి, ఎలాంటి ఇబ్బందికరమైన సమస్య ఉండకూడదని చెప్పేసి మనసా వాచా కరుణ ధ్యానిస్తూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు. జగన్మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవతాయే నమః.